సనాతన ధర్మం కాపాడడంలో ప్రతి హిందూ ముందు ఉండాలని, అందరూ ధర్మ మార్గంలో నడిచి ముక్తి పొందాలని ప్రముఖ పురోహితులు జయరామ శర్మ అన్నారు. సిద్దిపేట జిల్లా దుబ్బాక ఆర్యవైశ్య సంఘం సభ్యుల ఆధ్వర్యంలో వాసవి మాత ఆత్మార్పణ దినోత్సవాన్ని వైశ్య భవన్లో వైశ్య సభ్యులు, మహిళలు ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా పురోహితులు జయరామ శర్మ మాట్లాడుతూ, ఆత్మార్పణం అంటే ఇతరుల క్షేమం కోసం త్యాగబుద్ధిని తమకు ప్రసాదించమని కోరుకోవడమే ఆత్మ దినమన్నారు. దయా దాక్షిణ్యాల చేత ఇతరుల పట్ల మనం సహృదయంతో మెదిలి వారి క్షేమం కోసం అమ్మవారిని సభ్యులందరూ ప్రార్థించారన్నారు. వాసవి మాత అమ్మవారి అనుగ్రహం సమస్త ప్రజలందరిపై ఉండాలని వాసవి మాతను కోరుకున్నట్లు ఆయన తెలిపారు. అమ్మవారికి మూలమంత్ర హవనంతో పాటు సువాసనల చేత కుంకుమార్చన, పంచామృత అభిషేకం నిర్వహించడం జరిగిందన్నారు. వాసవి మాత సహస్రనామ స్తోత్రం పారాయణం మహిళలందరూ చేయడం జరిగిందని ఆయన తెలిపారు. కార్యక్రమంలో ఆర్యవైశ్య బాధ్యులు చింతరాజు, చింత నాగేందర్, నల్ల శ్రీనివాస్, చింత శ్రీనివాస్తో పాటు మహిళలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
దుబ్బాక పట్టణంలో ఆర్య వైశ్య సంఘ సర్వ సభ్యుల సమూహంతో వాసవి మాత యొక్క ఆత్మార్పణ దినోత్సవాన్ని ఘనంగా నిర్వహించడం జరిగింది. అమ్మవారికి మూలమంత్ర హవనంతో పాటు అమ్మవారికి పంచామృత అభిషేకము, సువాసనల చేత కుంకుమార్చన కార్యక్రమం, వాసవి మాత లలితామాత యొక్క సహస్రనామ స్తోత్ర పారాయణములు, తీర్థప్రసాద వితరణ జరగడం జరిగింది. ఆత్మార్పణ దినంలో ఉన్న అర్థము త్యాగము, ఇతరుల కోసం, ఇతరుల క్షేమం కోసం త్యాగబుద్ధిని మాకు ఇవ్వమని అమ్మవారిని కోరే కార్యక్రమమే ఈ ఆత్మార్పణ దినం. మనలో ఉన్న అరిషడ్వర్గాలను దూరం చేసుకొని అమ్మవారి యొక్క అనుగ్రహాన్ని పొందడానికి హృదయం యొక్క నిష్కల్మషమైన హృదయాన్ని కలిగించేటువంటి సంస్కరణను మాకు ఇవ్వమని అందరూ కూడా ఆత్మార్పణ దినాన్ని ఘనంగా చేసుకోవడం జరిగింది. ఈ యొక్క ఆత్మార్పణ దినోత్సవ సందర్భంగా అమ్మవారి అనుగ్రహం చేత సమస్త ప్రజానీకము ఆయురారోగ్య ఐశ్వర్య సంపదల చేత అందరూ కూడా జీవితాన్ని సక్రమంగా నడిపించుకోవాలని, అమ్మవారి అనుగ్రహం అందరి మీద ఉండాలని అమ్మవారిని కోరుకోవడం జరిగింది. జై.